వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండల పరిధిలోని లావుణీ పట్టా భూమిలో సిమెంట్ పెన్షన్తో భారీ ఎత్తున ప్రహరీ గోడ నిర్మించడం ఆ భూమి వివాదాస్పదంగా మారింది. అయితే రోడ్డు పక్కనే ఉన్న ఈ భూమి కోట్ల విలువ వచ్చడంతో దీనిపై అనేక ఆరోపణలు వచ్చాయి. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే యాలాల మండల పరిధిలోని సర్వే నెంబర్ 60 లావుణి పట్టా తాండూర్ హైదరాబాద్ రోడ్ పక్కనే ఉంటుంది. ఈ భూమిలో పెద్ద సిమెంట్ నిర్మాణంతో 1 ఎకరా భూమిని ప్రహరీ గోడ నిర్మించి గేటు వేసించారు. అయితే ఇటీ భూమిపై విమర్శలు వెల్లివెత్తాయి. ముఖ్య నేతలు ప్రభుత్వ అధికారంలో ఉందని కొందరు నేతలు సహకరించి భూమిలో ప్రహరీ గోడ నిర్మించడం జరిగిందని, ఇందులో రియల్ ఎస్టేట్ వ్యాపారంపై పలు అనుమానాలు రాజకీయంలో ప్రకంపనలు రేపాయి. దీనిపై స్పందించిన ముఖ్య నేత సోదరుడు ఒకరు స్థానిక రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయగా శుక్రవారం యాలాల మండల ఎంఆర్ఓ సంబంధిత ఆర్ఐ అధికారులు స్థలాన్ని పరిశీలించారు. ఇటీ స్థలం గతంలోకెల్లా ఇండియా అనే వాటికి ఈ భూమిని కేటాయించినట్లుగా వారు రికార్డులో ఉన్నట్లుగా అనుమానం వ్యక్తం చేశారు. ఇటీ భూస్థలంపై పూర్తిగా విచారణ చేపడుతున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు ఇట్టి లావణి పట్టా ఉన్న భూమికి ప్రహరీ గోడ కూడా నిర్మించడంపై విమర్శలు తావిస్తుంది. మరోవైపు తాండూరులో ఎక్కడ భూమి కనిపించినా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వ ముఖ్య అధికారుల అండదండలతో ఇదంతా చేస్తున్నారని సిపిఎం పార్టీ నాయకులు ఇటు విషయంపై స్పందిస్తూ విమర్శిస్తున్నారు. ఇటీ వాటిపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.